మంచి మెజార్టీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన హామీలన్నీ సూపర్ సిక్స్ పథకాలు కానించి బిఫోర్ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. ఇప్పుడు సూపర్ జిఎస్టీ తగ్గినందువల్ల ఒక రూపాయి తగ్గింది ఆ బస్తా మీద అని చెప్పండి, ఆనందం.
గమనిక.
ఎందుకు వచ్చాము అంటే అందరికీ నెల్లూరు ఎమ్మెల్యే జిఎస్టీ తగ్గినందువల్ల పనులు కొట్టారు. ఇది ఎక్కడి నుంచి అయితే వస్తాయి ఫ్యాక్టరీ హోల్సేల్ మీకు చిన్న బజార్ నుంచి హోల్సేల్ తీసుకుని మీరు రిటైల్ హోల్సేల్ తీసుకుని అమ్ముతారు. ఇవన్నీ ధరలు కూడా తగ్గించేశారు. కూరగాయలు, పండ్లు వీటన్నిటి మీద ట్యాక్స్ లేకుండా చేశారు. దానివల్ల మీకు హోల్సేల్ తక్కువ రేటుకి వస్తుంది. మీరు కూడా జనాలకి ఒక రూపాయి తగ్గించి ఏంటి కేజీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఒకసారి కేజీ కొనుక్కుంటారు. ఎంత ఉంది ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్?
ఇది one
One thirty K G. దీన్ని మనకి ఇప్పుడు రేటు తగ్గుతుంది. ఇది
అంటే మనకు
ఒంగోలు
తగ్గేది మీకు కూడా అక్కడి నుంచి తగ్గితే మీరు కూడా తగ్గదు కదా. మీరు కూడా పబ్లిక్
తగ్గించి ఇప్పుడు దీని లోపల రెడ్ వస్తుంది, వైట్ వస్తుంది, కొన్నిట్లో వైట్ వస్తుంది. అది ఎలా కనుక్కోవాలి?
వైట్ కాదు, డ్రాగన్ డ్రాగన్
అది వైట్ ఉంటుంది.
ఇలా
లావుగా ఇదిగా ఉంటే ఇట్లా ఉంటే తెలుపు. ఒకటి విషయం తెలుసుకున్నాను. మీరు కూడా సో జాకిర్ భాయ్
ఆ, అంతే.
బిర్యానీ ఈజీ ఆయిల్ ఉంది కదా, నూనె కావచ్చు, నెయ్యి కావచ్చు, అరగంట అన్నీ కూడా తగ్గాయి. ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారు పంపించారు. మనం పూర్తిగా మన కూటమి ప్రభుత్వాన్ని చేసే మంచిని మళ్ళీ మీరు మంచి చేస్తున్నారు. మీరు కూడా మనకు కూడా వ్యాపారం కొనే రేట్ అన్ని కూడా తగ్గిపోయాయి. దానివల్ల మీకు ఒక రూపాయి ఆదాయము.
ఎందుకంటే డైలీ డైలీ పర్చేసింగ్ కదా, అప్లికేషన్ అంటే స్టాక్ తీసుకుని ఉండదు డైలీ కాబట్టి ఆ వ్యత్యాసం కనిపిస్తుంది.
మనకి నెలకి వచ్చే మీరు గమనించండి, ఒక నెల తర్వాత మీకే అర్థం అవుతుంది.
నన్ను కొంచెం జరగండి.
జిఎస్టీ టూ పాయింట్ ఓ రేట్లు తగ్గాయి. జిఎస్టీ
కొంచెం దిగు దిగుబోయా.
పాలు ట్యాక్స్ లేదు, పాలు సున్నా పర్సెంట్ ట్యాక్స్ ట్యాక్స్ లేకుండా రెండు రోజులు జిఎస్టీ రిలీజ్. అంటే ఈ హోల్సేల్ వ్యాపారం ఎలా ఉంటుందంటే వాళ్ళు జనరేట్ చేయడానికి ఒకటి రెండు రోజులు టైం పడుతుంది కదా. మనకి పాలు సున్నా పర్సెంట్, చక్కెర తగ్గింది, నిత్యావసర సరుకులన్నీ తగ్గాయి. దీనివల్ల ఏంటంటే మనం క్వాలిటీ ఇవ్వగలుగుతాం జనానికి. సో చుక్క నీళ్ళు వేస్తారు అనుకో, రెండు చుక్క నీళ్ళు ఇవ్వలేము. ఎందుకంటే మనం మంచి రేటుకి వస్తుంది, కస్టమర్లు కూడా మంచి టీ ఇవ్వగలుగుతారు. మీ దగ్గర బాగుంటుంది టీ, నేను చెప్పేది అది కాదు, ఇంకా కూడా the best ఇవ్వగలుగుతారు. ఇంకా క్వాంటిటీగా కాఫీ పొడులు తగ్గాయి, టీ పొడులు తగ్గాయి, చక్కెర తగ్గింది, పాలు తగ్గింది, సున్నా పర్సెంట్ ప్యాకెట్ ప్యాకెట్ పాలు కదా నేను చెప్పాను. డబ్బాలు విడి పాలు తీసుకుంటే ప్యాకెట్ పాలు కానీ మనం ప్యాకెట్ పాలు కూడా అన్ని నడవాలి కదా. సింపుల్గా చెప్పండి, కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికీ ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు సీనియర్ వాడు
ప్లాంట్ లో పోతావా? వినోద్, ప్లాంట్ లో పోతావా? మన సైకిల్, మన సినిమా, మన సినిమా సైకిల్.
అసలు అసలు
అసలు ఇదే.
ఒక నెల రోజుల్లో మీకు ఇరవై ఒక్క రూపాయలు మిగిలిస్తారు
Hello check.
కూటమి ప్రభుత్వాన్ని ఇప్పటికే ఆశీర్వదించారు. మనసులో పెట్టుకోండి, మంచి చేస్తుంది ప్రభుత్వం. ఎంపీ గారిని మంచి మెజార్టీతో గెలిపించారు, ఆ నారాయణ గారిని మంచి మోడీ గారిని గెలిపించారు. అలాగే వాళ్ళు ఆశీర్వదిస్తా ఉండండి.
गोश्त के बारे में कैरी बैग।
భయ్యా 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 వెనక్కి వెనక్కి వెనక్కి.
అవును.
మంచి ఆర్థిక బాగా చెప్పండి జిఎస్టీ గురించి హ్యాపీగా రేట్లన్నీ తగ్గాయి. హాయ్ గాడి మీద హీరో
ఆయన పెడితే నాకు చెప్పడు, పర్సనల్గా పోతుంది. గ్రూప్ లో వస్తుంది, గ్రూప్ లో పెట్టాను.
ప్రసాద్
ఉమ్.
ఏంటి నీ పేరు? అది మా ప్రసాద్ ఇవన్నీ హోల్సేల్ కొన్నావా? అంటే నీకు ఒక రేటు వస్తుంది కదా, ఆ రేటు మాకు చెప్పాలి.
హలో
ఇవన్నీ రేపు నుంచి ఇంకా మంచి రేట్లకి హోల్సేల్ తగ్గుతుంది.
హలో,
దానివల్ల ఇప్పుడు వంద రూపాయలు అమ్మాలి జనాలకి.
ఆ, గాంధీ హలో, లైవ్లో చేస్తున్నాను, ఉప్మా చేస్తాను.
మీరు కేజీ కొనుక్కోవాలనుకున్నది ఒకటిన్నర కేజీ తీసుకోపోతుంది. ప్రభుత్వం మంచి చేస్తా ఉంది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారు అందరూ కూడా కూటమిని ఆశీర్వదించాము. ఎంపీ గారిని, నారాయణ గారిని మనస్ఫూర్తిగా అలాగే ఆశీర్వదించాము. అందరూ కూడా చెప్పు రేట్లు తగ్గాయి. బియ్యం, ఉప్పులు, పప్పులు, నూనె, కూరగాయలు, జామకాయలు, ఫ్రూట్స్ అన్ని. అంటే మనకి ఇది ఒక్క రోజులో అర్థం కాదు నీకు. ఈ రోజు నువ్వు జామకాయలు అమ్ముతున్నావు, రోజు ఇదే పెట్టవు కదా, మళ్ళా ఇంకో సరుకు మారుస్తావు కదా. అట్లా నెల రోజుల్లో నువ్వు ఇరవై రోజులు వ్యాపారం చేస్తావు. నేను నెల రోజుల్లో నీకు ఎంత మిగులుతుంది అంటే తెలియకుండా నెలకు ఐదు వేలు నుంచి ఇరవై వేలు మిగులుతుంది. అంటే నాకు జామకాయలు కాదు, మొత్తం అన్ని నువ్వు ఇంట్లో వాడే వస్తువులు పెట్టి కూడా.
వాడు చూడు ప్రసాద్ అన్న, నాకు సంబంధం లేదు.
కాళ్ళు చేయండి.
ఓ చాలా లేదన్నా.
ఇక్కడ పెట్టుకో, తమాషాలు అవుతావు. నా లోగో మన లోగో పెట్టుకో. మైక్ ఒకటి పెట్టుకొని బిల్డప్ ఇస్తాను.
ఏం లేదు.
ఎట్లా చెప్పేది పరువు అది అలా వస్తాను.
అడ్డం పెట్టుకోరా, ఆడన్నా పెట్టుకోండి.
నా పక్కన పెడతా ఉండి ఆడేస్తావు.
ఫస్ట్ మాట్లాడు.
ఆడ ఉంది ఉపయోగం లేదు. రాండి అన్నారు. రోడ్డు ఆపినా
ఏ టెంకాయ ఇది?
అది అది మన మనస్తత్వం కాదులేమో. చిన్న వెళ్ళిపోయాడా? ఒక్క నిమిషం. బాబు మౌలి రా, మౌలి ఆడింది ఏంది? మౌలి సిగ్గుపడుతున్నాడు.
చెప్పులు లేవు, తొక్కేస్తా.
నేను మాట్లాడి వినుంటావు ఇప్పుడు మాట్లాడి. ఆడే పని. అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలో భాగంగా జిఎస్టి టూ పాయింట్ ఓ ఏదైతే ధరలు తగ్గించారో దాని మీద మూడో రోజు కార్యక్రమాన్ని నెల్లూరు ప్రజలకి, వ్యాపారస్తులకి తెలియజేసేటటువంటి కార్యక్రమాన్ని మా నాయకులు జాకీర్ భాయ్ ఆధ్వర్యంలో, మా నాయకులు ఫజల్ గారి ఆధ్వర్యంలో, మా ముఖ్య నాయకులందరూ సహాయ సహకారాలతో ఈరోజు ఈ పెద్ద బజారు డైకాస్ రోడ్డు ప్రాంతంలో వ్యాపారస్తులందరికీ కూడా జిఎస్టి టూ పాయింట్ ఓ యొక్క వాల్యూస్ ని తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అయితే ఈరోజు మనం ఇటు కూరగాయల వ్యాపారస్తులు కానీ, పండ్ల వ్యాపారస్తులు కానీ, ప్లాస్టిక్ అమ్మే వాళ్ళని కానీ, సైకిళ్ళు అమ్మే వాళ్ళని కానీ, సైకిల్ రిపేర్లు చేసే వాళ్ళు కానీ, అదేవిధంగా బిర్యానీ అంగళ్ళు కానీ, మెడికల్ షాపులు కానీ, బియ్యం హోల్సేల్ వ్యాపారస్తులు కానీ, బట్టల వ్యాపారస్తులు కానీ, కూల్ డ్రింక్ షాపులు, టిఫిన్ అంగళ్ళు, అనేకమైనటువంటి కలిసి మెలిసి వ్యాపారస్తులందరూ చక్కగా ఉండేటటువంటి ప్రాంతం ఇది. వాళ్ళందరికీ కూడా జిఎస్టి టూ పాయింట్ ఓలో మనకి ఏమేం బెనిఫిట్స్ ఇచ్చారు, విద్య పరంగా విద్యార్థులకి బుక్స్ కానీ, పెన్సిల్ కానీ, షార్ప్నర్ కానీ, జామెట్రీ బాక్స్ కానీ వాళ్ళకి ఉపయోగపడేటటువంటి అన్ని దాని మీద జీరో పర్సెంట్ ట్యాక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా వైద్య పరంగా అనేక కాస్ట్లీ మెడిసిన్స్ కూడా జీరో పర్సెంట్, క్యాన్సర్ లాంటి వ్యాధులకి అత్యంత ఎక్స్పెన్సివ్ అయినటువంటి మెడిసిన్స్ కూడా జీరో పర్సెంట్ ట్యాక్స్ కి ఈరోజు ప్రభుత్వం జిఎస్టీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వైద్యానికి సంబంధించినటువంటి వస్తువుల్ని కూడా చాలా పర్సెంటేజ్ తగ్గించడం జరిగింది. పన్నెండు పర్సెంట్ ఉన్నటువంటి ట్యాక్స్ ని ఐదు పర్సెంట్ కి తీసుకురావడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మన ఇంట్లో వాడేటటువంటి బియ్యము, నూనె, ఉప్పు, పప్పులు, దువ్వెన, షాంపూ, సోపు, ఇలా మనకు తెలియకుండా ప్రత్యక్షంగా పరోక్షంగా వాడే వస్తువులన్నిటి మీద ఈరోజు తగ్గించడం జరిగింది. దీనివల్ల ఒక కుటుంబానికి ఐదు వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం నెలకి మిగిలేటటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయాల్సింది ఏంటి అంటే, ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటికే అనేకమైనటువంటి సూపర్ సిక్స్ పథకాల్ని ఏ విధంగా అద్భుతంగా ప్రజలకి అందించారో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అదేవిధంగా పీ ఫోర్ ద్వారా డబ్బుండే వాళ్ళ దగ్గర నుంచి నిరుపేద కుటుంబాలకి పీ ఫోర్ దత్తత తీసుకునేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చారు. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఇటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు జిఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకురావటం, దాని ద్వారా ప్రజలందరికీ మంచి జరగటం. ఈరోజు ముఖ్యంగా మన నాయకులు మనకి చెప్పేది ఏంటి అంటే, దేశీయ వస్తువులు వాడండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా మనకు చెప్పే ముఖ్య అంశం ఏంటంటే, దేశీయ వస్తువులు వాడండి. జిఎస్టీ ధర తగ్గించాం. జిఎస్టీ ధరలు తగ్గించినందువల్ల మన దేశంలో వాటర్ బాటిల్ కావచ్చు, కూల్ డ్రింకులు కావచ్చు, మనం తయారు చేసుకునేటటువంటి కంపెనీల నుంచి వస్తువులు తక్కువ రేటుకి వస్తాయి, మంచి క్వాలిటీకి వస్తాయి. జనాలు కూడా మన స్వదేశీ వస్తువులు వాడితే డబ్బులు అనేటివి మనకు రొటేషన్ అవుతుంది. ఈ రోజు జిఎస్టి టూ పాయింట్ ఓ ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా నూట నలభై కోట్ల మందికి ఈ రోజు ఈ యొక్క జిఎస్టి టూ పాయింట్ ఓ ద్వారా ఎంతో లబ్ధి పొందుతున్నారు. దీని ద్వారా జీడిపి రేటు కూడా పెరిగేటటువంటి పరిస్థితి. రెండు లక్షల కోట్ల రూపాయలు జనరేట్ అవడానికి దేశవ్యాప్తంగా ఈ జిఎస్టి టూ పాయింట్ ఓ ఉపయోగపడతా ఉంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మూడో అగ్రగామి దేశంగా భారతదేశం ఎదుగుతా ఉంది. ఇంకా బెస్ట్ పొజిషన్ లోకి వెళ్ళాలి అంటే పన్నులు ప్రజల కాడి నుంచి వసూలు చేస్తాం. ఆ పన్నుల్లో ఇప్పుడు వరకు గతంలో మన గత ప్రభుత్వాలు మనం చూసామంటే సేల్స్ ట్యాక్స్, సర్వీస్ ట్యాక్స్ ఇలా వగైరా వగైరా ట్యాక్సులు పెట్టి అనేకమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితి. ఈ రోజు అవినీతి ఏమి లేకుండా ఒక పారదర్శకంగా ఒకే పన్ను విధానాన్ని తీసుకొని వచ్చి, జిఎస్టీ తీసుకొని వచ్చి దాన్ని ప్రజల యొక్క అవసరాల మేరకు ఈరోజు టూ పాయింట్ జీరోలో భాగంగా, ఓలో భాగంగా చాలా తగ్గించడం జరిగింది. దానివల్ల అందరికి కూడా మంచి జరుగుతుంది. వ్యాపారస్తులందరూ కూడా చాలా తృప్తిగా, చాలా సంతృప్తిగా ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా తృప్తిగా, సంతృప్తిగా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని దసరా పండక్కి మనకు ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వటం, దసరా పండగని నిజమైన దసరా పండగగా ఈ జిఎస్టి జిఎస్టి టూ పాయింట్ ఓని మేము స్వాగతిస్తున్నామని చెప్పి వ్యాపారస్తులు ప్రజలందరూ చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా చెప్పాం, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. మన నెల్లూరు మంత్రివర్యులు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించారు. కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. ఇచ్చిన మాటని ఎక్కడా వెనక్కి వేయకుండా ప్రతి ఒక్క మాట మీద ఈరోజు కూటమి ప్రభుత్వం నిలబడతా ఉంది. మన జిల్లాలో అనేకమైనటువంటి పారిశ్రామిక పరిశ్రమలు తీసుకురావడానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది. ఎయిర్పోర్ట్ కూడా ఫైనల్ అయిపోయింది, ఎయిర్పోర్ట్ కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. ఇలా ప్రజలకి ఉపయోగపడేటటువంటి అన్ని అంశాలని మన నాయకులు, ఎంపీ గారు, మంత్రి గారు చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా, కూటమి ప్రభుత్వం ఎప్పుడు ప్రజల కోసమే పనిచేస్తుందని చెప్పి ప్రజలందరికీ, వ్యాపారస్తులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇండైరెక్ట్లీ మనకి లబ్ధి చేకూరటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఎప్పుడైతే జిఎస్టి టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టడానికి తయారు చేస్తుండారో సీతా నిర్మలా సీతారామన్ గారు, అలాగే మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమైన మన కూటమి ప్రభుత్వంలో ఉన్న మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పిలిచి సలహాలు వాళ్ళ తీసుకొని ఏది దేంట్లో దేంట్లో తగ్గిస్తే మనకు ప్రజల్లో ఎండ్ యూజర్స్ కు చేరుతారో, ప్రజలు హర్షిస్తారో, ప్రజలకు ఆహ్లాదకరంగా ఉంటారో, సుఖ సంతోషాలతో ఉంటారో వాళ్ళ ఇన్పుట్స్ అన్ని తీసుకొని దాని తర్వాత ఈ టూ పాయింట్ ఓని ప్రవేశపెట్టిన మన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ, దీంట్లో ముఖ్యంగా కీలక పాత్ర పోషించిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మన సోదరులు వినోద్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్క ఐటమ్ మీద, అంటే ఇప్పుడు మెడికల్ తీసుకుంటే ఏదైనా రీటైల్లో ఉందో ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి అనునిత్యం మెడికల్స్, అలాగే నిత్యవసర నిత్యావసర వస్తువులు, దీని అంతటిలో మనం కొన్నిట్లో జీరో పర్సెంట్ ఉంది, కొన్నిట్లో ఫైవ్ పర్సెంట్ ఉంది, కొన్నిట్లో మన ట్వంటీ ఫోర్ పర్సెంట్ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ తీసుకురావడం, ఇవన్నీ మనం చూస్తున్నాం. దీంట్లో ఇప్పుడే మనం కొన్ని షాపులకు వెళ్ళాం, అలాగే చెప్పినటువంటి కొన్ని బియ్యం హోల్సేలర్స్ గారి దగ్గర వెళ్ళాం. ప్రతి ఒక్కరికి దీని ముఖ్య ఉద్దేశం ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే మన ఎంపీ గారు ఉన్నారో ఆయన ఇక్కడికి వినోద్ గారి సారథ్యంలో మేమంతా ఒక వెళ్ళేసి ప్రజల్లో ఒక అవగాహన, వాళ్ళకు ఏమేమి దీనివల్ల యూస్ఫుల్ గా ఉంది, దీనివల్ల ప్రయోజనం ప్రజలకు ఎలా ఉందనేది తెలపడానికి, not only ప్రజలు వాళ్ళకే కాదు, వర్తకులు ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా అవగాహన కల్పించి ఎక్కడైనా మీరు ఆ స్లాబ్ సిస్టమ్స్ ఏదైతే జిఎస్టీ తగ్గించారో దానికన్నా ఎక్కువ తీసుకోవడం అది మంచి పద్ధతి కాదు అలా అనేది వాళ్ళని చెప్పేసి, అలాగే ప్రజలకు ఎక్కడైనా మీరు తీసుకుంటున్న నిత్యావసర వస్తువులు ఆ స్లాబ్ సిస్టమ్ ఏదైతే జిఎస్టీ ఉందో దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారా లేదా సేమ్ తీసుకుంటుంటే మనకు టోల్ ఫ్రీ నంబర్ వాళ్ళకు ఉంది, వాళ్ళని కూడా చైతన్యం చేసి ఎక్కడైనా ఎక్కువ రేట్లు కానీ మీరు తీసుకునే పని అయితే దాన్ని ఇంటిమేట్ చేయమని చెప్పడం కూడా ఈ ప్రోగ్రామ్ లోని ఒక భాగం. అందువల్ల ముఖ్యంగా మన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మన సిటీ నుంచి మనం చెప్పాం ఇందాకే, ఏదైతే మన కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ప్రజలంతా స్టేట్ లెవెల్లో ఒక వేవ్గా మనం కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చాం, గెలిపించాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పరచుకుని మనం చూస్తున్నాం అమరావతిలో కానీ రాష్ట్రం అంతా నలుమూలల నుంచి అంటే ఏదైతే వెనక్కి వెళ్ళాయో ఫ్యాక్టరీస్, కంపెనీస్ దానివల్ల ఇప్పుడు తిరిగి వస్తున్నాయి. దానివల్ల మన అన్ఎంప్లాయ్ గా ఎవరైనా ఉన్నారో దానికి ప్రయోజనం చేకూరుస్తుంది ఉద్యోగాల్లో. అలాగే ఇందాకే మా సోదరులు చెప్పినట్టు ఇక్కడ మేక్ ఇన్ ఇండియా ఏదైతే ప్రోడక్ట్స్ ఉన్నాయో మన గుండి సూది నుంచి కార్ల దాకా మనం ఇండియాలో తయారు చేసే నిత్యావసర వస్తువులు కానీ ఉపయోగకరమైన వస్తువులు కానీ ఇవన్నీ మనం కానీ దాన్ని అదే క్వాలిటీతో చేస్తున్నాం. ఇంకా ధరలు తగ్గుతున్నాయి. దాన్ని కానీ మనం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో భవిష్యత్తులో చాలా షార్ట్ టైంలోనే మన భారతదేశం నెంబర్ వన్ స్థానంలో వెళ్ళడానికి ముందుండడానికి సిద్ధంగా ఉందని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సూచనలకు మా వినోద్ రెడ్డి రావడం మా వార్డులో నలభై మూడో డివిజన్లో మేమందరం కలిసి ఈ వార్డులో జిఎస్టీ గురించి అవగాహన అందరికీ ప్రతి ఒక్కరికి షాప్లో తిరిగి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా మంచిది. దీనికి ప్రజలందరూ జిఎస్టీ ఉపయోగించుకోవాలని వినోద్ రెడ్డి క్లారిటీగా చెప్పడం జరుగుతుంది.